అందరికీ నమస్కారం. raj tarun lavanya కేసులో మరో కొత్త మలుపు తిరిగింది. హైదరాబాద్ లో డ్రగ్స్ కేసు తీగలాగితే దాని డొంక గుంటూరులో కదిలింది. raj tarun lavanya వివాదంలో మొదటిసారి మస్తాన్ సాయి పేరు తెర మీదకు వచ్చింది. గుంటూరు నగరపాలెం పిఎస్ లో 2023లో lavanya ఫిర్యాదు మేరకు మస్తాన్ సాయిపై కేసు నమోదైంది. lavanya ఫిర్యాదు మేరకు మస్తాన్ సాయిపై కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే ఇప్పుడు విజయవాడ పోలీసులు మస్తాన్ సాయిని డ్రగ్స్ కేసులో అదుపులోకి తీసుకున్నారు. మస్తాన్ సాయి ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి విక్రయిస్తున్నట్లు పక్కా ఆధారాలు సేకరించిన వెబ్ పోలీసులు గుంటూరులో ఉన్న మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్నారు. అయితే అతని కాంటాక్ట్స్ పై దృష్టి పెట్టారు. మస్తాన్ సాయి ఎవరెవరికి డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, సినిమా ఇండస్ట్రీలో ఎవరితో పరిచయాలున్నాయన్న కోణంలో కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మస్తాన్ సాయి ఫోనులో అనేక మంది అమ్మాయిల వీడియోలున్నట్లు గుర్తించారు. తన కొడుకుని బ్లాక్ మెయిల్ చేస్తుందని ఆరోపిస్తున్నారు మస్తాన్ సాయి తండ్రి రామ్మోహన్. డ్రగ్స్ కేసులో తన కుమారుడికి సంబంధం లేదని, ఏడాదిగా తన కుమారుణ్ణి lavanya వేధిస్తోందని ఆరోపించారు. raj tarun lavanya వివాదాల్లోనూ సాయికి సంబంధం లేదంటున్నారు ఆయన. మస్తాన్ సాయి వీడియోలు చిత్రీకరించి బ్లాక్ మెయిల్ చేసినట్లు పోలీసులు ఎంక్వైరీలో తేలింది. అయితే హైదరాబాద్ లోని వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ నిందితుడికి మస్తాన్ సాయికి డ్రగ్స్ ఇచ్చినట్లుగా తేలింది. ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేసిన వెబ్ పోలీసులు గోపీచంద్, షేక్ ఖాజా, క్రాంతి కిరణ్, షరీఫ్ అరెస్ట్ చేశారు. అయితే నిందితులు ఇచ్చిన సమాచారంలో మస్తాన్ సాయి అరెస్ట్ చేసి విజయవాడలో ప్రస్తుతం విచారిస్తున్నట్లుగా వెబ్ పోలీసులు తెలిపారు.